ఆధ్ర భారత్ మనం ఎవడు నమ్ముతలేడు మనకు అప్పు ఉడతలేదు ఎవడు నమ్ముతలేడు దివాలా దిశమని బయట చెప్తాడు ఇక్కడికి వచ్చేమో లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిన రొమ్ము విరుచుకొని చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష ఆయన కరెక్టా ఈయన కరెక్టా రాము రెమోనా ఎవరు కరెక్టో తెలుస్తలేదు అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు నేను పద్దెనిమిది గంటలు పని చేస్తున్నా నేను బ్రహ్మాండంగా పని చేస్తున్నా ఒక్కరోజు సెలవు పెట్టలే నేను నలభై సార్లు కాకపోతే నాలుగు వందల సార్లు పోతా ఢిల్లీ పో అధ్యక్ష నిన్నెవరు వద్దన్నారు బ్రహ్మాండంగా తిరుగు అధ్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి దావోస్లో ఒకటి మించి ఒకటి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు నలభై వేల కోట్లు తన్నుకొని తన్నుకొని వస్తున్నాయి సంక్షేమం అద్భుతం అన్నీ అయిపోయినాయి ఐదు గ్యారెంటీలు మరి ఎందుకు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు డెబ్బై ఒక్క వేల కోట్ల ఘాటా పడ్డది ఖతమైపోయింది మా డెబ్బై ఒక్క వేల కోట్ల అంచనాలు తగ్గిందని గన్పూర్లే చెప్పింది స్టేషన్ గన్పూర్లో ఎందుకే అంటున్నా అధ్యక్ష నేను ఒదికేమో పైసలు లేవంటారు అధ్యక్ష ఉద్యోగులకు డిఏలకు పైసలు లేవు ఉద్యో ఆరు గ్యారెంటీలకు పైసలు లేవు తులం బంగారంకు పైసలు లేవు కానీ మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అధ్యక్ష బ్రహ్మాండంగా ఫ్యూచర్ సిటీ హెచ్ఎండి ఇరవై ఇరవై వేల కోట్లతో టెండర్లు జీహెచ్ఎంసీలో ఏడు వేల కోట్ల టెండర్లు వాటర్ వర్క్స్ లో పద్నాలుగు వేల కోట్ల టెండర్లు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ల నాలుగు వేల నాలుగు వందల కోట్ల టెండర్లు ఫ్యూచర్ సిటీలో ఆరు లైన్ల మెయిన్ రోడ్డు రెండు వైపులా రెండు సర్వీస్ లైన్లు మొత్తం పది లైన్లు ఐదు వేల కోట్లు మూసి సుందరీకరణ లక్షన్నర కోట్లు ఇన్నిటికి పైసలు ఉన్నాయి గాని ఆరు గ్యారెంటీలకు పైసలు లేవు తులం బంగారం పైసలు లేవు మహిళలకు ఇచ్చినందుకు రెండు వేల ఐదు వందలు లేవు దేనికి పైసలు లేవు అధ్యక్ష రుణమాఫీ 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 అధ్యక్ష నాకు ఒకటి అర్థం కావట్లేదు అధ్యక్ష రుణమాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష వారిది కొడంగల్ నియోజకవర్గం నా సిరిసిల్ల నియోజకవర్గం అధ్యక్ష మీరు కావాలంటే ఈరోజు సభ అయిపోయింది కదా అధ్యక్ష ఈరోజుతోని రేపు మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో ముఖ్యమంత్రి గారు పోదాం కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా ఈ ఊరు కూడా మీ ఇష్టం ఏ ఒక్క ఊళ్ళోనన్నా వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా ఇది నా ఛాలెంజ్ స్వీకరిస్తారా కొడంగల్లా కానీ కొండారెడ్డి పల్లె కొండారెడ్డి పల్లె పోదాం అధ్యక్ష అంటే చెప్పడానికి కూడా కొంత ఉండాలి అధ్యక్ష వారే కదా అధ్యక్ష రైతులను రెచ్చగొట్టింది రెండు లక్షలు నెచ్చుకోన్రీ ఎంబడే ఒండ్రి డిసెంబర్ ఏడు నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకం పెడతా అయిపోతుంది రెండు లక్షలు రుణమాఫీ అయిందా అధ్యక్ష పోదామా ఎవరికన్నా అధ్యక్ష నేను అడుగుతున్నా అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఇంకోటి అన్నారు అధ్యక్ష వారు దేవుని మీద ఒట్టు పెట్టినారు అధ్యక్ష ఇప్పుడు దేవుళ్ళు బాధపడే పరిస్థితి వచ్చింది నిధికడ్లు వెళ్ళి చెప్పి అధ్యక్ష నేను అడుగుతున్నా వారు అంటారు అధ్యక్ష రైతు బంధు రైతు భరోసా నేను అడుగుతున్నా అధ్యక్ష రైతు భరోసా ఎందు అధ్యక్ష మీరు చెప్పింది పదిహేను వేలు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నాడు పిసిసి ప్రెసిడెంట్ గా రైతు బంధుని ఆపిందే ఈయన పోయి ఎలక్షన్ కమిషన్ లెటర్ ఇచ్చిందే ఈయన ఆ లెటర్ కాపీ ఇక్కడ ఉంది నా దగ్గరిగో ఇది లెటర్ కాపీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఇచ్చిన ఉత్తరం కాపీ ఎలక్షన్ కమిషన్ కు ఆపిందే మీరు మళ్ళీ మీదికెళ్ళి మేము దాచుకున్నాం మేము ఆపినాం అని చెప్తారు నేను పంపుతా అధ్యక్ష ఇది మీకు అధ్యక్ష రైతు బంధు ఆపుతారు ఏడు వేల ఆరు వందల కోట్లు ఆపిందే వాళ్ళు ఆపిఎం డైలా కొట్టినారు అధ్యక్ష వీరు హరీష్ రావు ఆపుతుండు కేసీఆర్ ఆపుతుండని చెప్పి ఆ రోజు అన్నారు అధ్యక్ష డిసెంబర్ మూడు నాడు డిసెంబర్ మూడు ముందైతే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పింది ఎవరు అధ్యక్ష మూడు ముందైతే ఐదు వేలు మూడు తారీఖు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పిందే ఈ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఇంకెన్ని చెప్పినారు అధ్యక్ష ఉచిత కరెంటు కాంగ్రెస్ అట కరెంట్ అంటేనే కాంగ్రెస్ అట కాంగ్రెస్ అంటేనే కరెంటు అట ఇక్కడనే కూర్చొని ఇక్కడనే నేను ఒక్క నిమిషం తొందర పడకు రాసి నువ్వు అవుతావు నేను ఏమంటున్నా అధ్యక్ష ఇక్కడనే నిల్చోని ముఖ్యమంత్రి గారే చెప్పిన అధ్యక్ష ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఇక్కడ నిల్చొని ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మన ఆయన గారు చచ్చిపోతే నెత్తి మీద నీళ్ళు దలుపుదో కరెంట్ లేదు ఇదేం దౌర్భాగ్యపు ప్రభుత్వం అని చెప్పిందే ఆయన ఇవాళ కరెంట్ అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కరెంట్ అంటే బయట చూస్తలేరా అధ్యక్ష అధ్యక్ష నేను ఇంకోటి అంటున్నా వారు అంటున్నారు పది నెలలనే ఇంతెందుకు అంతెందుకు అని నేను అంటున్నా అధ్యక్ష మేం చెప్పు వంద రోజులు ఆరు గ్యారంటీలు తొడలు కొట్టుడు మెడల్ కోసుకుంటానుడు బాండ్ పేపర్లు అఫిడవిట్లు దేవుళ్ళ ముంగడు ఎవరు పెట్టిన అధ్యక్ష వంద రోజుల్లో ఇస్తామని తులం బంగారం ఎవరు చెప్పిన అధ్యక్ష ఎందుకు ఇస్తలేరు తులం బంగారం ప్రజలు గోల్డ్ అనుకో నోటేసిరు వీళ్ళు రోల్డ్ గోల్డ్ వెళ్ళింది అధ్యక్ష గోల్డ్ అనుకున్నారు రోల్డ్ గోల్డ్ వెళ్ళింది లంక బిందెలు దొరికేదాకా అవ్వాలి అధ్యక్ష మేము ప్రజలు ఎప్పటిదాక ఎదురు చూడాలి లంక బిందెల కోసం ఆగన్నా ఇంకా ఎంత అబద్ధం ఎంత పచ్చి అబద్ధం అంటే అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇక్కడ మీరు చెప్పే తప్ప కాగ్ చెప్పేది తప్ప రేవంత్ రెడ్డి లెక్కలు తప్ప కాగ్ లెక్కలు తప్ప అధ్యక్ష చెప్పాలి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్పిన లెక్కలు లక్ష యాభై రెండు వేల కోట్లు మిత్తి కట్టిన అప్పులు కట్టినవి ఇది కాగు మీకు పంపిస్తా ముఖ్యమంత్రి గారు చూసుకోండి కాగ్ చెప్తున్న ప్రకారం నెలకు రెండు వేల ఏడు వందల యాభై దశలు మిత్తి కలిపి మరి మీరు అక్కడ జూట్ చెప్పాలని చెప్తుండాలి ఇక్కడ నవ్వద్దని చెప్తుండాలి రెండింటిలో ఏది కరెక్టో చెప్పాలి ఆర్థిక అరాచకత్వం అన్నారు అధ్యక్ష ఆర్థిక అరాచకత్వం నిజమైతే ఆయననే ఎందుకున్నాడు అధ్యక్ష ఆర్థిక కార్యదర్శి మాకు పదకొండు బడ్జెట్లకు సాయం చేసిన ఆయన మీకు మూడు బడ్జెట్లకు సాయం చేసిన ఆయన ఆయన ఎందుకు కొనసాగిస్తున్నారు మరి ఏది కరెక్ట్ అందుకే అంటున్న అధ్యక్ష ఇంకోటి బోనస్ అది కూడా గొప్పగా చెప్పిన అధ్యక్ష బోనస్ బోనస్ ఇక అధ్యక్ష ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో పేజ్ నెంబర్ చూసుకోండి పేజ్ నెంబర్ ఎయిట్ ఏం చెప్పిన అధ్యక్ష ఈ మేనిఫెస్టోలో వరి ధాన్యం మద్దతు ధర ఇరవై ఒక్క ఎనభై ఇరవై ఒక్క వందల ఎనభై మూడు దేనిది మద్దతు ధర ఇది దొడ్డు వడ్లు ఇరవై ఒక్క వందల ఎనభై మూడు అంటే దొడ్డు వడ్లు దొడ్డు వడ్లకు మీరేం చెప్పినారు ఐదు వందలు కలిపి ఇరవై ఆరు వందల ఎనభై మూడు ఇస్తామని చెప్పి ఇచ్చినరా మీరేం చెప్పిన మొక్కజొన్న పదహారు వందల డెబ్బై కలిపి రెండు వేల రెండు వందలు ఇస్తాం కందులు ఆరు వేల మూడు వందలు ఆరు వేల ఏడు వందలు ఇస్తాం సోయాబీన్ మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వేల నాలుగు వందలు ఇస్తాం పత్తి ఆరు వేల ఇరవై ఐదు ఆరు వేల ఐదు వందలు ఇస్తాం మిర్చికి మద్దతు ధర పదిహేను వేలు ఇస్తాం పసుపుకు పన్నెండు వేలు ఇస్తాం ఎర్రజొన్నకు మూడు వేల ఐదు వందలు ఇస్తాం చెరుకుకు నాలుగు వేలు ఇస్తాం జొన్నలకు మూడు వేల యాభై ఇస్తాం ఒక్కటన్ ఇచ్చిండ్రా బోనస్ బోగస్ కాలేదా రాష్ట్రంలో రైతులు చూస్తలేరా ఎటువంటి దబాయిస్తే అయిపోతుంది అధ్యక్ష ఇంకా విచిత్రం నాకు ఇంకా గమ్మత్ అనిపించింది ఆయన అధ్యక్ష ఆయన స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయాండి అధ్యక్ష ఏం చేసిపోయాం అధ్యక్ష జైలుకి ఆయన సానుభూతి మేము పోలేదా జైలుకి కి వరంగల్ జైలు నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో ఎస్ ఉన్నాం అక్కడ బరాబర్ ఉన్నాం మీరెందుకు పోయినరంటే నేను అడుగుతున్నా ఈరోజు ఎస్ మీ ఇంటికి ఇవ్వాలని జూబ్లీల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ డ్రోన్ పంపితే ఊకుంటావా అలా నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా ఎవరు ఇళ్ళలో పడతా వాళ్ళ ఇల్లు దొరబడతా నా ఉన్నట్టు చేస్తా అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష ఇది పద్ధతేనా అధ్యక్ష అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు మీ కాడి కొరకు వచ్చేవరకే భార్య పిల్లలు వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు లేని రంకులు అంటగట్టినప్పుడు ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా మీరు ఏదో ఒక పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయిన మీరు జైలు అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా అధ్యక్ష జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష ప్రభుత్వాలు పంపుతాయా కోర్టులు పంపుతాయి కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది మేమేం చేస్తాం దానికి రిమాండ్కు పంపేది మేం కాదు సార్ మీరు కాదు ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు నువ్వు ఏమనుకున్నా ఏం ఫరక్ పడదు పదవి శాశ్వతం అధికారం శాశ్వతం ఏది శాశ్వతం కాదు అధ్యక్ష నేను కోరుతా ఉన్నా ముఖ్యమంత్రికి అపరితమైన అధికారాలు ఉండవు ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు కోర్టులకు ఉంటది నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా ఆ పాత్ర ఆయనకే సూట్ అవుతుంది అధ్యక్ష ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన అప్పుడే జడ్జ్ అయిపోతాడు అప్పుడే మళ్ళా స్పీకర్ మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం వారే చెప్తారు ఉప ఎన్నికలు రావంటారు ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష మీ బహుపాత్రలు మీకే సూట్ అయితే తప్ప మా సార్ స్పీకర్ సార్ మీరు చెప్పారు ఇన్ని ఇన్ని పేర్లు చెప్పారు ప్రాజెక్టు నాగార్జున సాగర్ శ్రీశైలం మంజీరా మొత్తం కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్ట్ లిస్ట్ అని చెప్పారు నేను అడుగుతా ఉన్నాను ఎస్ నిజం ఎస్ నేను కాదని లేదు కదా యాభై ఏళ్ళు అధికారం ఇచ్చినప్పుడు ఆ మాత్రం కట్టాలి కదా కట్టపోతే కూడా బాగుండదు కదా కట్టిండ్రు మరి రెండు వేల పద్నాలుగు ముందు లేవా ఇవన్నీ రెండు వేల పద్నాలుగు ముందు వానలు పడలేదా రెండు వేల పద్నాలుగు ముందు ఈ ప్రాజెక్టులు లేవా మరి అప్పుడు ఎందుకు వండలేదు పంటలు ఎందుకో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాకనే వండినాయి ఇవాళ ఎట్లా మాట్లాడతారండి సూర్యాపేట జిల్లాలో రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాలో దయచేసి మీరు వినాలేదు రేవంత్ రెడ్డి గారు నేను ఒక మాట అంటాను మీరు నేను చెన్నై మీటింగ్కి పోయినాను అక్కడ మీరు ప్రతిపాదన పెట్టిండ్రు పెడితే నేను నేను మీ పార్టీ అని కాదు మీరు నేను ఇక్కడ ఉప్పు నిప్పులకి కొట్లాడుకుంటాను ఆడపోయాక నేను మిమ్మల్ని గౌరవించి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కరెక్టు ముప్పై మూడు శాతం కాదు ముప్పై ఆరు శాతం ఇవ్వచ్చు అని చెప్పిన ఎందుకంటే నాకు ఆ సంస్కారం ఉంది హద్దులు దాటినాక సరిహద్దులు దాటినాక నువ్వు మా ముఖ్యమంత్రి కాబట్టి నేను కాపాడాలి నేను గౌరవించాలి నీకు డిఫెండ్ చేయాలి అది నా బాధ్యత కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత కూడా గంత ఫ్రస్ట్రేషన్ గంత గని రంకెళ్ళేస్తే కుదరదు ప్రతిపక్షాల మీద మాటలతో డైలాగులు దాడి చేస్తా పంచ్ డైలాగులతో దాడి చేస్తా కుదరదు పరిపాలన అంటే పంచ్ డైలాగులు కాదు పరిపాలన అంటే ఇప్పుడు మీరు చెప్పిన కష్టాలన్నీ ఉంటాయి పరిపాలన అంటే ఇప్పుడు మేము రెండు వేల పద్నాలుగులో మేము కూడా ఆడికి వచ్చినా ఇవన్నీ కష్టాలతోనే మేము కూడా స్టార్ట్ చేసినాం మెల్లమెల్లగా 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 ఒక్కొక్కటి సెట్ చేసుకుంటేనే ఇది దాకా వచ్చినాం సి ఐ విష్ యు ద బెస్ట్ ఐ విష్ యు ద బెస్ట్ రేవంత్ రెడ్డి గారు కానీ దయచేసి దయచేసి మీరు అన్నారు కదా కక్ష సాధింపు లేదు కక్ష సాధింపు లేకపోతే నేను అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకు రద్దు చేసినారు అధ్యక్ష మేము తెచ్చిన పథకాలని మేము తెచ్చిన ప్రాజెక్టులను అప్పటికే ఎయిర్పోర్ట్ మెట్రో టెండర్ అయిపోయింది రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోపం ఏంటంటే వీళ్ళు తెచ్చి నేను రద్దు చేయాలి చేసి పారేషన్ ఓకే నో ప్రాబ్లం ప్రభుత్వం మీది మీ ఇష్టం ఫార్మా సిటీ రద్దన్నారు ఫార్మా విలేజ్లు ముద్దన్నారు ఏమైంది అధ్యక్ష మీ సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఏం జరిగింది ఈరోజు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు తప్పు కాదు ఆయన బిజీగా ఉంటాడు సహజంగానే ముఖ్యమంత్రి అంటే ఆయనకు నిజంగా కూడా పద్దెనిమిది గంటలు కాదు ఇరవై నాలుగు గంటలు పని చేసినా కావాల్సినంత పని ఉంటుంది కానీ ఏం జరిగింది రేవంత్ రెడ్డి గారు మీకు మరి లగచర్లలో ఒకటి పెట్టాలనుకున్నారు పెట్టాలనుకున్నప్పుడు ఏం చేయాలా మీరు మీ బ్రదరో లేకపోతే మీ నాయకులో అందరు కలిసి కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళను అట్లా కాదు ఇట్లా అని ఒప్పించి మంచి జరుగుతుంది మనకని చెప్పి ఒప్పించి చేయాలి కానీ మీరేం చేసినారు వాళ్ళు ధర్నాలు చేస్తే పట్టించుకోవాలి రాస్తారోకలు చేస్తే పట్టించుకోవాలి తొమ్మిది నెలలు అక్కడ టెంట్ పడితే వాళ్ళు లేరు అడిగిన వాళ్ళు లేరు ఆఖరికి అధికారులు పోతే లొల్లయింది ఆ లొల్లిని మా కట్టి మేమేదో చేసినామంటే నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు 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 మీ నేను నేను కేటీఆర్ గారిని కోరుతా ఉన్నారు ఎందుకంటే పరిశ్రమల శాఖకు సంబంధించి వారు కూడా ఈ శాఖని నిర్వహించారు అధ్యక్ష లగచర్ల జరిగిన సంఘటన ఎవరు సృష్టించరు దేనివల్ల సృష్టించరు ఈరోజు ప్రభుత్వం ఒక సంకల్పన చేస్తే అది కూడా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో అభివృద్ధి జరగొద్దని ఎవరు ఆలోచన చేసిండ్రు ఎవరు రైతులను ప్రేరాపణ చేసిండ్రు రైతులను ప్రేరాపణ చేసి రెచ్చగొట్టి ఒక అధికారిని చంపాలని ఆదేశం ఇచ్చింది ఎవరు ఈరోజు స్పష్టంగా కూడా స్పష్టంగా కూడా తేట తెలంగాణ ఈరోజు ప్రజల మధ్యలో ఉంది అధ్యక్ష నేను కోరుతా ఉన్నది ఒకటే నేను మొన్న కూడా మాట్లాడినప్పుడు చెప్పటం జరిగింది అధ్యక్ష ఈరోజు మేము ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం అధ్యక్ష ఒక ఆలోచన ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం ఆ లక్ష్య బాగా సాగనులే తెలంగాణ రైజింగ్ అని పెట్టి ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఒక తెలంగాణ மரி மன